Hi everyone, welcome back to MA Educational Tricks. Telangana biology క్లాసెస్లో భాగంగా మనము 6th class biology lessons అనేవి డిస్కస్ చేస్తూ వస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మనము ఏడవ లెసన్ అయినటువంటి జంతువులలో చలనాలు అనేటువంటి లెసన్ని మనం డిస్కస్ చేయబోతున్నాం. అందులో అటువంటి ఇంపార్టెంట్ అంశాలు అనేవి మనం చూడబోతున్నాం. దీనికంటే ముందుగా మరి Telangana DSCకి సంబంధించినటువంటి రెగ్యులర్ అప్డేట్స్ కావాలి అనుకున్న వాళ్ళు వాళ్ళకి ఒక తెలంగాణ టెలిగ్రామ్ గ్రూప్ అనేది స్టార్ట్ చేశాము. అందులో జాయిన్ అయిపోండి. మీకు అక్కడ లేటెస్ట్గా వచ్చేటువంటి అప్డేట్స్ అన్నీ అక్కడ పోస్ట్ చేయడం జరుగుతుంది. అండ్ short notes కావాలనుకున్న వాళ్ళకు ఒక whatsapp number అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ whatsapp నెంబర్కి మీరు కాంటాక్ట్ అవుతే మీకు short notes PDF అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ చూడండి, జంతువులలో చలనాలు అంటున్నాడు. జంతు రాజ్యంలో చిరుత పులి ఎసినోనిక్స్ జబేటస్ వేగంగా పరిగెత్తే క్షీరదం. ఓకేనా, క్షీరం అనబడింది, క్షీరదం అని పిలుస్తాం. క్షీరదం అంటే ఏంటి? పాలిచ్చే జంతువులను మనం క్షీరదాలు అని పిలుస్తాం. కాబట్టి మరి జంతు రాజ్యంలోనే వేగంగా పరిగెత్తేటువంటి జంతువు ఏది అంటే మనకు చిరుతపులి. ఇది గంటకు ఎంత వేగంతో పరిగెత్తుతుందంట? 97 కిలోమీటర్ల వేగంతో పరిగెత్తుతుంది. తర్వాత నత్త సెకనుకు ఎంత వేగంతో పరిగెత్తుతుంది అంటే 0.013 నుంచి 0.028 మీటర్ల వేగంతో చలిస్తుంది. చాలా ఇంపార్టెంట్. నంబర్ ఉంది అంటే కొంచెం ఫోకస్గా చదవాలి, చాలా కన్ఫ్యూజ్ చేస్తాయి. ఓకేనా. ప్రపంచంలో దాదాపు ఎన్ని జాతుల పాములు జీవిస్తున్నాయి అంటే 2700 జాతుల పాములు అనేవి జీవిస్తున్నాయి. ఓకేనా, ఈ అంశాలు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, కండరాలు ఎలా పనిచేస్తాయి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కండరాలు అనేవి ఎప్పుడు ఎలా పనిచేస్తాయి అంటే మనకు జతగా పనిచేస్తాయి. సింగిల్ కండరం అనేది వర్క్ కాదనమాట. ఖచ్చితంగా రెండు కండరాలు అనేవి అవి ఏం చేస్తాయంటే జతగానే పనిచేస్తాయి అన్నమాట. అయితే ఇక్కడ ఏమవుతుందంట, ఫస్ట్ ఒక కండరం సంకోచించినప్పుడు ఎముక కండరం వైపుకు లాగుతుంది, ఎముక కండరం వైపుకు లాగుతుంది అంటున్నాడు. ఇక్కడ మీకు డయాగ్రామాటిక్గా ఒకసారి చూడండి, మీకు బాగా క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, కండరాలు ఎప్పుడు కూడా మనకి ఏంది ఒక జతగానే వర్క్ చేస్తాయి. ఇదొక కండరం, ఇదొక కండరం, ఇదొక కండరం, ఇదొక కండరం కదా, జత అంటాం. రెండింటిని కలిపి మనం ఏమంటాం, జత అని పిలుస్తాం. మరి ఒక కండరం అనేది సంకోచించినప్పుడు, ఓకేనా, ఇప్పుడు చూడండి, ఈ కండరం ఫస్ట్ కండరం ఏమైంది, సంకోచానికి గురైంది. సంకోచానికి గురైనప్పుడు దాని వెనకల ఉండే ఎముక అనేది ఏమవుతుందంటే ఈ కండరం వైపుకే లాగబడుతుందన్నమాట.
ఓకేనా? వెనుకల ఉండేటువంటి కండరం అనేది ఏమవుతుందంటే ఇది రిలాక్స్ అయిపోతుంది అనమాట, విశ్రాంతి స్థితిలోకి వస్తుంది. సేమ్ అదే విధంగానే ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఏమవుతుంది, వెనుక కండరం అనేది సంకోచించింది, అప్పుడు ఎముక అనేది వెనుక కండరం వైపుకు లాగబడుతుంది. ఇక్కడ పైన ఉన్నటువంటి కండరం అనేది విశ్రాంతి స్థితిలోకి వస్తుంది. అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏ కండరం అయితే సంకోచిస్తుందో ఆ కండరం వైపుకనే మనకు ఎముక అనేది లాగబడుతుంది అని చెప్పేసి మీకు ఇక్కడ అర్థం కావాలి. ఓకే, చూడండి, నెక్స్ట్ చూడండి, మరి కండరం వైపుగా ఎముక అనేది లాగబడుతుంది. అప్పుడు జతలోని రెండో కండరం అనేది ఎలా ఉంటుందంట, విశ్రాంతి స్థితిలో ఉంటుంది. ఒకటి సంకోచ స్థితిలో ఉంటే ఇంకోటేమో విశ్రాంతి స్థితిలో ఉంటుంది. నెక్స్ట్ ఎముక వ్యతిరేక దిశలో కదలడానికి జతలో రెండో కండరం సంకోచిస్తుంది, అంతే కదా. ఫస్ట్ దానికి రివర్స్గా జరగాలి అన్నప్పుడు ఏమవుతుంది, రెండో కండరం అనేది సంకోచిస్తుంది, మొదటి కండరం అనేది విశ్రాంతి స్థితిలోకి వస్తుంది. ఓకే, నెక్స్ట్ మనకు కొన్ని కండరాలు అనేవి ఎముకకు నేరుగా అంటుకొని ఉంటాయి. మరికొన్ని కండరాలకు గుండ్రంగా తెల్లగా ఉండే దారాలు లాంటి తంతువులు అనేవి ఉంటాయి. వీటినే మనం ఏమని పిలుస్తామంటే టెండాన్స్ అని పిలుస్తాం. చాలా ఇంపార్టెంట్ ఈ పదాలు, టెండాన్స్, లిగమెంట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ మనకు. ఇక్కడ మీకు డయాగ్రమాటిక్గా ఇక్కడ నేర్చుకోండి, తర్వాత మ్యాటర్ చూద్దాం. చూడండి, వీటిని లిగమెంట్స్ అని పిలుస్తాం, వీటిని టెండాన్స్ అని పిలుస్తాం. లిగమెంట్స్ అని వేటిని పిలుస్తామంటే ఒక ఎముకకు మరొక ఎముకను రెండింటిని కనెక్ట్ చేస్తూ ఉండేటువంటి దారపు లాంటి నిర్మాణాలను మనం ఏమని పిలుస్తామంటే లిగమెంట్స్ అని పిలుస్తాం. ఇక్కడ తెల్లగా వైట్ కలర్లో ఉన్నాయి కదా మనకు, ఇదంతా ఏంటి అంటే మనకు లిగమెంట్స్ అని పిలుస్తామంట. ఒక ఎముకను మరొక ఎముకను ఇది ఏం చేస్తుందంటే కనెక్ట్ చేస్తాయి అన్నమాట. ఓకేనా, వీటిని మనం ఏమని పిలుస్తామంటే లిగమెంట్స్ అని పిలుస్తాం. అదే టెండాన్స్ అంటే ఏంటి అంటే ఒక ఎముకను ఒక కండరాన్ని, ఓకేనా, ఒక ఎముకను ఒక కండరాన్ని మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే వైట్గా తంతువులాగా ఉన్నాయి కదా, ఇది ఎముక, ఇది కండరం. ఈ మధ్యలో తెలుపు రంగు పదార్థం ఉంది కదా, ఈ తంతువులనే మనం ఏమని పిలుస్తామంటే టెండాన్స్ అని పిలుస్తాం. కాబట్టి లిగమెంట్స్ అంటే ఎముకను ఎముకను కలిపే తంతువులు, టెండాన్స్ అంటే ఎముకను మరియు కండరాన్ని కలిపే తంతువులు అని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ చూడండి, టెండాన్స్కి ఎగ్జాంపుల్స్ ఎక్కడెక్కడ ఉంటాయి ఈ టెండాన్లు అంటే మోచేతి పైన, మోకాలి కింద, చీలమండ దగ్గర మనకు ఈ టెండాన్స్ అనేవి ఉంటాయి. చాలా ఇంపార్టెంట్. పక్షులలో అతి చిన్న పక్షి ఏది అంటే మనకు హమ్మింగ్ బర్డ్ పక్షి. దీని యొక్క పొడవు ఎంత ఉంటుందంటే 2.24 ఇంచుల నుంచి 5.7 సెంటీమీటర్ల పొడవు అనేది ఉంటుంది.
నెక్స్ట్ పక్షులలోకెల్లా మగ ఆస్ట్రిచ్ అనేది బరువైనది. ఎంత దాని బరువు అంటే 345, 345 అంత లైన్గా ఉంటుంది చూడండి. 345, 345 పౌండ్లు లేదంటే 156 కేజీలు. కాబట్టి నంబర్స్ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ ఏంటంటే మనకు కొంచెం స్టాండర్డ్గా ఉంటాయి కాబట్టి నంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయాలన్నమాట. ఓకే, నెక్స్ట్ రెండు ఎముకలను కలిపే తంతువులను లిగమెంట్లు అంటారు. మనం ఇందాక చెప్పుకున్నాం లిగమెంట్స్ అని చెప్పేసి. ఓకే, నెక్స్ట్ చూడండి, భుజం నుండి మెడ వరకు రెండు ఎముకలు ఉంటాయి. వాటిని మనం ఏమని పిలుస్తామంటే జత్రుక అని పిలుస్తాం. ఓకే, దాని వెనక వైపు ఉన్న ఎముకను ఏమని పిలుస్తామంటే రెక్క ఎముక అని కూడా పిలవడం జరుగుతుంది. తర్వాత శరీరంలో పొడవైన దృఢమైన ఎముక అని దేన్ని పిలుస్తామంటే తొడ ఎముకను మనము శరీరంలోనే అతి పొడవైన మరియు దృఢమైన ఎముకగా చెప్తామన్నమాట. ఓకేనా, కాబట్టి దాన్ని ఏమని పిలుస్తామంటే ఫిమర్ అని పిలుస్తాం అనమాట. ఆ ఎముక పేరు ఏం పేరు అంటే ఫిమర్. అదేవిధంగా శరీరంలో పొడవైన దృఢమైన కండరం ఏది అంటే కూడా మనకు తొడ కండరమే అనమాట. ఓకేనా, ఓకే, మరి ఎముక గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మానవ శరీరంలో అతి చిన్న ఎముక ఏది? కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నెక్స్ట్ ప్రక్కటెముకలు వంగి ఉండి వెన్నెముకను ఛాతీ ఎముకలతో కలుపుతూ మనకు ఊరహ్ పంజరం అనేది ఏర్పడుతుంది. మరి ఊరహ్ పంజరంలో ఏమేమి ఉంటాయి మనకు? ఊపిరితిత్తులు, అదేవిధంగా మనకు గుండె అనేది భద్రపరచబడి ఉంటుంది కదా. ఆ భాగాన్నంతా మనం ఏమని పిలుస్తామంటే ఉరహ్ పంజరం అంటాం. ఎముకలతో నిర్మించబడినటువంటి నిర్మాణం అన్నమాట. నెక్స్ట్ వీపు మధ్య భాగంలో మెడ కింద నుండి నడుము వరకు ఉన్న ఎముకల నిర్మాణాన్ని మనం వెన్నెముక అంటాము. తర్వాత ఇది దేంతో నిర్మించబడి ఉంటుందంటే వెన్ను పూసలతో నిర్మించబడి ఉంటుంది కదా. మనము ఇవి 10th క్లాస్లో డీటెయిల్డ్గా నేర్చుకుందాం. మనకి మెదడు దగ్గర నేర్చుకుంటాం. మెదడుకి మరి ఇక్కడ మనకు వెన్నుపాము అనేది ఉంటుంది. ఈ వెన్నుపాము అనేది మనకు దేనితో కప్పబడి ఉంటుందంటే వెన్నెముకతో కప్పబడి ఉంటుంది కదా. వెన్నెముకలో ఏమేమి ఉంటాయి, ఏముంటాయి, వేటితో నిర్మించబడి ఉంటుందంటే వెన్ను పూసలతో నిర్మించబడి ఉంటుంది. ఆరోగ్యవంతమైన మానవుని గుండె నిమిషానికి ఎన్నిసార్లు కొట్టుకుంటుంది? 72 సార్లు. అదే రోజుకు అయితే 1,00,000 సార్లు. అదే సంవత్సరానికి అయితే 36 లక్షల సార్లు. అదేవిధంగా జీవితకాలం మొత్తంలో అన్నప్పుడు 2.5 బిలియన్ సార్లు కొట్టుకుంటుంది అనే అంశాన్ని గుర్తుపెట్టుకోండి. నంబర్ చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ శైశవ దశలో వెన్నెముకలో 33 వెన్నుపూసలు ఉంటాయి. ఆ తర్వాత చివరి 9 వెన్నుపూసలలో 5 వెన్నుపూసలు కలిసిపోయి ఒకటిగా మరియు చివరి 4 పూసలు కలిసిపోయి ఒక ఎముకగా ఏర్పడతాయి అంటున్నాడు. కాబట్టి 9 వెన్నుపూసలు ఉన్నప్పుడు అందులో 5 కలిసి ఒకటిగా, మిగిలిన 4 కలిసి ఒకటిగా ఏర్పడతాయి అని చెప్పేసి చెప్తున్నాడు. కాబట్టి ఈ అంశాలు కూడా చాలా ఇంపార్టెంట్. ఇవి మనము డీటెయిల్గా నేర్చుకుందాం.
నెక్స్ట్ శ్రోణి మేకల. ఇది ఏంటంటే కటివలయ ఎముకలతో తయారవుతుంది. కూర్చోవడానికి ఉపయోగపడేటువంటి భాగం అన్నమాట శ్రోణి మేకల అనేది. నెక్స్ట్ పుర్రె. మరి మెదడును కప్పి ఉంటుంది. అదేవిధంగా మరి పుర్రె లోపల మన మెదడు అనేది రక్షించబడుతూ ఉంటుంది. అండ్ ఈ పుర్రెలో ఉండేటువంటి ఎముకలన్నీ కూడా ఎలా ఉంటాయి? కదలని కీళ్ళుగా ఏర్పడతాయి అన్నమాట. పుర్రెలో ఉండేటువంటి ఏ ఎముక కూడా మనకు కదలదు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ మృదులాస్థి. ఇది కూడా మనకు ఒక రకమైనటువంటి ఎముక. అయితే ఎలా ఉంటుంది? ఇది చాలా మెత్తగా ఉంటుందన్నమాట, ఎముకల్లాగా స్ట్రాంగ్గా ఉండదు. మరి ప్రక్కటెముకలకు ఉరోస్థితికి మధ్య, వెన్నెముకలో వెన్నుపూసల మధ్య, చెవి, ముక్కు కొన భాగాలలో మనకు మృదులాస్థి అనేది ఉంటుంది. చాలా ఇంపార్టెంట్. మృదులాస్థి అనేది మన శరీర భాగాల్లో ఎక్కడెక్కడ ఉంటుంది అని చెప్పేసి చాలాసార్లు బిట్స్ పడినాయి దీని మీద. కాబట్టి వీటన్నిటిలో కూడా ఈ ఎగ్జామ్ ఈ ఏమంటారు ఈ అంశాలన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, మానవుని గుండె నిమిషానికి మరి 5 నుంచి 30 లీటర్ల రక్తాన్ని పంపు చేస్తుంది. మానవ శరీరంలో నీటిపై తేలగల అవయవం ఏది అంటే మనకు ఊపిరితిత్తులు అని చెప్పేసి మరి ఎవరు కనుక్కున్నారు అంటే అమెరికాలోని మిన్నెసోటా సైన్స్ మ్యూజియం అనేది పేర్కొనడం జరిగిందనమాట. ఓకే, మనకి ఇక్కడ కీళ్ళు రకాలు అనేవి ఉన్నాయి. చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు జతపరచం కానీ సరికాని జత ఏది, సరైనది ఏది ఇట్లా అడిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి చూడాలి. బంతి గిన్నె కీలు అనేది ఎక్కడ ఉంటుందంటే మనకు భుజపుటమెకల దగ్గర, మడత బందు కీలు వచ్చేసి ముంజేతి మోకాలు దగ్గర, బొంగరపు కీలు వచ్చేసి మెడ భాగంలో, కదలని కీలు వచ్చేసి పుర్రె మరియు పై దవడ భాగంలో కనిపిస్తాయి. నెక్స్ట్ క్రేనియం అంటున్నాం. మానవుని పుర్రెలో నిజానికి ఎన్ని ఎముకలు ఉంటాయంటే 22 ఎముకలు అనేవి ఉంటాయి. క్రేనియం అంటే నథింగ్ బట్ ఏంటంటే మనకు మెదడును రక్షిస్తూ దాని చుట్టూ ఉండేటువంటి ఎముకల అమరిక అన్నమాట. నెక్స్ట్ చాలా ఉభయచరాల జీవిత చరిత్రలో గుడ్డు, లార్వా, ప్రౌఢజీవి అనేటువంటి 3 దశలు ఉంటాయి. ఉభయచరాలు అంటున్నాం. ఉభయచరాలు అంటే ఏంటి? భూమిపైన నివసించగలవు, అదేవిధంగా నీటిలోనూ నివసించగలవు. అలాంటి జంతువులను మనం ఏమంటామంటే ఉభయచరాలు అని పిలుస్తాం. కప్ప బెస్ట్ ఎగ్జాంపుల్. మనం కప్ప అనేది మనకు భూమిపైన నివసిస్తుంది, అదేవిధంగా నీటిలో కూడా నివసిస్తుంది. ఇట్లాంటి వాటిలో మరి ఈ 3 దశలు కన్ఫామ్గా కనిపిస్తాయంట. ఏది? గుడ్డు దశ, లార్వా దశ, అదేవిధంగా ప్రౌఢజీవి అని చెప్పేసి. నెక్స్ట్ చలనాలకు సంబంధించి కొన్ని జంతువుల్లో ఏ రకమైనటువంటి చలనాలు కనిపిస్తాయి అనేది ఇచ్చాడు. చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. మరి చేప శరీరం అనేది ఏ ఆకారంలో ఉంటుందంట? పడవ ఆకారంలో ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే నీటిలో సులభంగా ఈదడానికి వీలుగా ఉంటుంది. బలమైన కండరాలతో అస్థిపంజరం అనేది కప్పబడి ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్. కన్ఫ్యూజ్ చేస్తాడు కింది వాటిలో సరికాని వాక్యం ఏది అంటాడు. బలహీనమైన కండరాలతో అస్థిపంజరం కప్పబడి ఉంటుంది అని ఇస్తాడు. మనకు అక్కడ కండరాలు కనిపించినాయి కాబట్టి ఏదైతే ఏంలే అనుకుంటాం. బలమైన కండరాల బలహీనమైన కండరాలు అనేది కూడా ఇంపార్టెంట్ మనకి. కాబట్టి ఏమంటున్నాడు, చేపలో గల కండరాలు ఎలా ఉంటాయి? బలమైన కండరాలు. కాబట్టి మామూలుగా ఏమనుకుంటాం అంటే చేప అనేది తొందరగా ఉడుకుతుంది కదా, కాబట్టి దీంట్లో బలహీనమైన కండరాలేమో అనుకుంటాం, కానీ తప్పు, బలమైన కండరాలు అనేవి ఉంటాయి. ఓకేనా. నెక్స్ట్, శరీరం ముందు భాగంలోని కండరం ఒకవైపు కదిలితే తోక దాని వ్యతిరేక దిశలో కదులుతుంది. చేప తోక చలనంలో కూడా సహాయపడుతుంది. ఓకేనా. నెక్స్ట్, స్పంజికలను రసంగా పిండి కదలకుండా ఉంచితే అది తిరిగి మళ్ళీ స్పంజికగా మారుతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి స్పంజికలలో చలనం ఉంటుందా అంటే ఇవి ఏం చలనం ఉండదు, అవి ఎక్కడ అతుక్కుంటే అక్కడే ఉండిపోతాయి అన్నమాట. ఓకేనా. నెక్స్ట్, పక్షుల ఎముకలు ఎలా ఉంటాయి? తేలికగా బోలుగా ఉంటాయి. వెనుక జత కాళ్ళ ఎముకలు నడవడానికి చీల్చడానికి వీలుగా మార్పు చెంది ఉంటాయి. అదే ముందు జత కాళ్ళు ఎలా ఉంటాయి? రెక్కలుగా కదా, గాలితో నిండిన ఎముకలు కలిగి రెక్కలుగా మారి పైకి కిందకు ఊపుతూ ఎగరడానికి సహాయపడతాయి. మరి దాంట్లో కూడా మన పక్షిలో కూడా ముందు కాళ్ళు వెనుక కాళ్ళు అనేవి ఉంటాయి. వెనుక కాళ్ళు నిలవడానికి నడవడానికి అయితే, మరి ముందర కాళ్ళు అనేవి ఎందుకు ఉపయోగపడతాయి? వాటికి రెక్కలుగా మార్పు చెంది ఉంటాయి అన్నమాట ఆ కాళ్ళు అనేవి. కాబట్టి ఎగరడానికి సహాయపడతాయి అనే అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఓకే. నెక్స్ట్ వచ్చేసి పాము. పొడవైన వెన్నెముక ఉంటుంది, చాలా కండరాలు అనేవి ఇందులో ఉంటాయి. పాము ప్రతి వంపు భూమిపై ఒత్తిడిని కలిగించి శరీరాన్ని ఏం చేస్తుందంటే ముందుకు తోస్తుంది. నెక్స్ట్ నత్త, ఇది దృఢమైన కండరంతో నిర్మించబడి ఉంటుంది. పాదం ఎలా కదులుతుందంట? అలల మాదిరిగా మరి పాదం అనేది కదులుతుంది. కాబట్టి అలల మాదిరి, అలల వంటి చలనం ఏ జీవిలో కనిపిస్తుంది అంటే మనకు నత్తలో కనిపిస్తుంది అనమాట. ఇలా మెల్లగా ఇలా అలలుగా మాదిరిగా ఉంటుందన్నమాట. మరి మానవ శరీరంలో ఉన్నటువంటి ఎముకల సంఖ్య ఎంత? 206 కదా. 230 కదిలే, పాక్షికంగా కదిలే కీళ్ళు కూడా ఉన్నాయన్నమాట. కీళ్ళు ఎన్ని అంటే మనకు 230, ఎముకలు ఎన్ని అంటే మనకు 206. ఓకేనా. కీళ్ళు అంటే నథింగ్ బట్ ఏంటి? ఒక ఎముకను మరొక ఎముకను ఏం చేసే జాయింట్ చేసే వాటిని మనం ఏమంటాం అంటే కీళ్ళు అని పిలుస్తాం. ఓకేనా. జిరాఫీ మాదిరిగానే మనిషి మెడలో కూడా ఎన్ని ఎముకలు ఉంటాయంటే 8 ఎముకలు అనేవి ఉంటాయి. ఓకేనా. కాబట్టి ఈ అంశాలు అనేవి మనకు ఈ లెసన్లో ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ అంశాలన్నమాట. కాబట్టి వీలైతే క్లాస్ విన్న తర్వాత ఒకసారి టెక్స్ట్ బుక్ చదవండి, మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. ఓకే. మరి ఇది ఈ లెసన్లో ఉన్నటువంటి అంశాలు. మళ్ళీ రేపటి వీడియోలో మరొక లెసన్తో మీ ముందుంటాను. రేపు లెసన్ అయిపోయిందంటే మనకు 6th క్లాస్లో ఉన్నటువంటి science, biology లెసన్స్ అన్నీ కూడా కంప్లీట్ అయినట్టే. ఓకే. ఓకే. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much and have a nice day.